టాలీవుడ్ ను కనుసైగలతో శాసించే మెగా ఫ్యామిలీలో ఇప్పుడు విభేదాలు ఫ్యాన్స్ కు కూడా తలనొప్పిగా మారిన సంగతి తెలిసిందే. Allu Arjun దూరం కావడం, Allu Arjun విషయంలో మెగా ఫ్యాన్స్ నోరు పారేసుకోవడం వంటివి జరుగుతున్నాయి. తనకు ఫ్యాన్స్ లేరని ఆర్మీ ఉందంటూ బన్నీ కూడా ఘాటుగానే సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. ఇక మెగా ఫ్యాన్స్ మధ్య చీలిక రావడంతో Pushpa 2, Game Changer సినిమాలపై ఆ ప్రభావం పడుతుందని సినిమా జనాలు అభిప్రాయపడుతున్నారు. అసలు ఈ సినిమాల విడుదల ఎందుకు వాయిదా పడుతుందో కూడా క్లారిటీ రావడం లేదు. తాజాగా Game Changer విడుదలపై నిర్మాత Dil Raju క్లారిటీ ఇచ్చేశారు. ఇంద్రకీలాద్రి అమ్మవారిని దర్శించుకున్న నిర్మాత Dil Raju ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. దసరా శరన్నవరాత్రుల్లో అమ్మవారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. లలితా త్రిపుర సుందరి దేవి అలంకరణలో అమ్మవారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందని తెలిపారు. ప్రోటోకాల్లో తీసుకొచ్చి నన్ను దర్శనం చేయించారన్నారు. నా వల్ల భక్తులకి అసౌకర్యం కలిగి ఉంటే నన్ను మన్నించాలని కోరారు Dil Raju. దసరా శరన్నవరాత్రులు మొదటి రోజు గోవిందమాల వేసుకున్నానన్న ఆయన 21 రోజుల పాటు ఈ మాలని కొనసాగిస్తాను అని తెలిపారు. ఈ సందర్భంగా తాను నిర్మించే సినిమాల గురించి క్లారిటీ ఇచ్చారు. క్రిస్మస్ కి Game Changer మూవీ రిలీజ్ కి సిద్ధం కానుందన్నారు. నితిన్ తో ఒక మూవీ చేయనున్నాను అని తెలిపారు. అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఒక చిత్రం విడుదలకు సిద్ధంగా ఉందన్నారు. అలాగే విక్టరీ వెంకటేష్ తో మరో మూవీ రిలీజ్ కి సిద్ధంగా ఉందని Dil Raju చెప్పుకొచ్చారు. ఇప్పుడు Dil Raju కామెంట్స్ తో హీట్ పెరిగిపోయింది. క్రిస్మస్ సందర్భంగానే Pushpa 2 కూడా విడుదల కానుంది. డిసెంబర్ 26న విడుదలవుతుందని నిర్మాత బన్నీవాసు ప్రకటించారు. అదే సమయంలో Ram Charan Game Changer కూడా విడుదలైతే మెగా హీరోల మధ్య బాక్సాఫీస్ వార్ ఏ రేంజ్ లో ఉంటుందో అని ఫ్యాన్స్ లో కంగారు మొదలైంది. ఇప్పటికీ దేవర సినిమాతో టాలీవుడ్ లో కొత్త వాతావరణం కనపడుతోంది. ఈ తరుణంలో క్రిస్మస్ సమయంలో వార్ ఎలా ఉంటుందో అని టాలీవుడ్ జనాల్లో హార్ట్ బీట్ పెరిగిపోతుంది.